Voter number four two zero J Mounika. Me I D card.
వైట్ పింక్ కార్డ్ వైట్ కార్డ్ ఇవ్వండి, బ్యాలెట్ తిరిగి చేసాం, కంపార్ట్మెంట్లోకి వెళ్ళి ఓటు వేయండి.
మోసం ఆఫీసర్, నేను నా లీడర్ గుర్తుకు ఓటు వేశాను, కానీ ఆ స్క్రీన్ పై వేరే గుర్తు కనిపించింది. నేను ఒప్పుకోను, నా ఓటు నా లీడర్కే.
చూడండి, మీరు పొరపాటు పడి ఉంటారు. దీనిని ఏజెంట్స్ల ముందే మాక్ పాల్ నిర్వహించాము. అన్ని గుర్తులు సీయూలో నొక్కినప్పుడు వీవీప్యాట్లో అవే గుర్తులు కనిపిస్తాయి. ఏమండి ఏజెంట్లు, మీరైనా చెప్పండి.
మేము అన్నీ చెక్ చేసాం, నువ్వు పోదురా.
నేను నమ్మను, మీరందరూ నన్ను మోసం చేస్తున్నారు. నేను బాగా చూసినాను, స్క్రీన్ పై ఆ గుర్తు పడలేదు. నా ఓటు నా లీడర్కే పడాలి.
చూడండి, మీకు ఇప్పుడు టెస్ట్ ఓట్ ఇస్తాము. నువ్వు నొక్కిన గుర్తు కనుక మళ్ళీ స్క్రీన్ మీద కనిపిస్తే school action two thousand nineteen ప్రకారం మీరు శిక్షార్హురాలు. అందుకు మీకు సమ్మతం అయితే ఇక్కడ సంతకం చేయండి, లేదంటే బయటికి వెళ్ళిపోండి.
బయటికి ఎందుకు పోతా? నా ఓటు నా లీడర్కి పడాలి. ఎక్కడ పడితే అక్కడ సంతకాలు పెడతా. నా ఓటు మాత్రం నా లీడర్కే పడాలి.
సరే, ఇక్కడ సంతకం చేయండి.
అరే, నా నేను ఫిక్స్ పెట్టుకోవడం మర్చిపోయానే. ఉండండి మేడం.
మార్కుడ్ కాపీలో ఈమె సీరియల్ నెంబర్ని టెక్స్ట్ ఓటుగా నమోదు చేసుకోండి. ఫామ్ సెవెంటీన్ ఏలో ఈమె సీరియల్ నెంబర్ని మళ్ళీ టెక్స్ట్ ఓటుగా నమోదు చేసుకుని వేలిముద్ర సంతకాలు తీసుకోండి. ఏజెంట్స్ వెబ్ కాస్టింగ్ బాయ్, మీరు కూడా ఓటింగ్ పోలింగ్ వద్దకు రండి, మీరు కూడా చూద్దురు కానీ. మీకు నచ్చిన గుర్తు స్క్రీన్ మీద నొక్కండి, ఆ గుర్తు కనిపిస్తుందో లేదో చూద్దాం.
అరే, అదే గుర్తు కనిపిస్తుంది, వేరేది అనుకున్నానే.
స్కూల్ ఆర్మీని పిలవండి.
సారీ మేడం, నన్ను వదలకండి. చెప్పండి మేడం.
చెప్పండి మేడం.
ఈ అమ్మాయిని స్కూల్ స్టేషన్లో అప్పచెప్పండి.
సరే మేడం, పదమా.
ఫారం సెవెంటీన్ సిలో పోలైన మొత్తం ఓట్ల నుండి టెస్ట్ ఓటును తీసివేస్తాం. ఆ ఓటు ఏ అభ్యర్థికి పడిందో నమోదు చేస్తాం. మనం బ్యాలెట్లో నొక్కిన గుర్తు కాకుండా వీవీప్యాట్లో వేరే గుర్తు కనిపిస్తే.
సరే, ఇప్పుడు నీకు నచ్చిన గుర్తు నాకు అది స్క్రీన్ మీద కనిపిస్తుందో లేదో చూద్దాం.
సరే, నేను చెప్పలే వేరే గుర్తు పడుతుందని. నా ఓటు నా లీడర్కే.
ఏపీఓ గారు పోలింగ్ ఆపండి. రిటర్నింగ్ ఆఫీసర్ గారు ఇక్కడ పోలింగ్ ఆపేశాము, వెంటనే మీరు ఇక్కడికి రండి.